అందరికీ నమస్కారం. న్యూస్ స్కాన్కి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికల్లోని వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు వేగంగా అడుగులు, న్యాయమూర్తులకు సౌకర్యాలపై వివరాలు ఇవ్వండి, కర్నూలు కలెక్టర్కు హైకోర్టు రిజిస్ట్రార్ లేఖ, వెంటనే స్పందించిన కలెక్టర్, ప్రభుత్వ ప్రైవేటు భవనాలు పరిశీలించాలని అధికారులకు ఆదేశం, ప్రభుత్వ భూములను గుర్తించాలని ఆర్డీఓకి సూచన, పలు భవనాల్ని పరిశీలించి నివేదిక ఇచ్చిన అధికారులు. ఎట్టకేలకు కర్ణాటక ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్కు ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నారు. అదే కాకుండా ఎప్పటి నుంచో కర్నూలుకి హైకోర్టు బెంచ్ ఒకటి కావాలని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. ఎప్పటి ఎప్పటి నుంచో, ఎందుకంటే పూర్వపు చెన్నై తమిళనాడు రాష్ట్రం నుంచి విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి రాజధానిగా కర్నూలు ఉన్నది. తదనంతరం ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున రాజధాని ఉండాలనే ఉద్దేశంతో హైదరాబాద్కు మార్చడం జరిగింది. అంటే వాళ్ళ కర్నూలులో కూడా బాగా తీవ్రమైన అసంతృప్తి ఉంది. ఎందుకంటే ఒకసారి మాకు రాజధాని వచ్చి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయింది, రెండోసారి ఆంధ్రప్రదేశ్ సమైక్య సమైక్య ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయినప్పుడు రాజధాని మాకు ఇస్తారనుకుంటే ఇవ్వలేదు, కనీసం మాకు హైకోర్టు బెంచ్ అని ఇవ్వండి అని ఎన్నో రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నారు. కానీ గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులతో ఆడినటువంటి నాటకంలో మూడు రాజధానులతో న్యాయ రాజధానిగా కర్నూలు చేస్తానని వాళ్ళని మభ్యపెట్టి హైకోర్టు వస్తుందని మభ్యపెట్టి, అంటే న్యాయపరంగా టెక్నికల్గా రా కర్నూలుకు రాను రానటువంటిది వస్తాదని ప్రజల్ని అక్కడ అక్కడ ప్రజల్ని మభ్యపెట్టి అక్కడ న్యాయవాదుల్ని అందరినీ కూడా వాళ్ళకి ఆశ చూపించి న్యాయ రాజధాని కర్నూలు చేయకుండా మొండి చేయి చూపించడం జరిగింది. అంటే న్యాయ రాజధాని అసలు ఎలా అవుతుంది, ఏదో నోటికి ఏదొస్తే అది మాట్లాడితే ఎలా అని అన్నట్లు ఉన్నది. కాబట్టి ఎట్టకేలకు ఎన్డీఏ ప్రభుత్వం హైకోర్టు బెంచ్ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే దాని కార్యరూపం దాల్చింది. ఇది విలువలకు విశ్వసనీయతకు అబద్ధాలు చెప్పే వాళ్ళకి ఉండే తేడా. అంటే రాదని తెలిసి కూడా న్యాయ రాజధాని చేస్తానని చెప్పి రకరకాల హామీ ఇచ్చి రాయలసీమ ప్రజలను మభ్యపెట్టి లాస్ట్కి ఒట్టి చేయి చూపించాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తానన్న హామీ ఇచ్చి దాని ఆరు నెలల్లోనే కార్యరూపం దాల్చింది. ఏదైనా ఒక పని చేయాలంటే దానికి ఒక ఉద్దేశము, దానికి ఒక కట్టుబాటు, చేయాలనే విశ్వసనీయత ఉండాలి. ఉన్నప్పుడు అది ఏ పనైనా జరుగుతుంది. కానీ ప్రజలను మభ్యపెట్టే విధానం అనేది గత ప్రభుత్వం చేసింది. కానీ దీని గురించి వాళ్ళు ఏం రాశారంటే, హైకోర్టు పాయ బెంచ్ వచ్చా, హైకోర్టు పాయింట్ అసలు హైకోర్టు ఆడ ఉందా, హైకోర్టు ఎక్కడ ఉంది, హైకోర్టు పోయా బెంచ్ వచ్చంటే అసలు అక్కడ ఏమీ లేదు, హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేశారు. హైకోర్టు పాయ బెంచ్ వచ్చంటే జగన్మోహన్ రెడ్డి ఏమైనా అక్కడ హైకోర్టుని శాంక్షన్ చేసి హైకోర్టు అక్కడ కట్టిస్తానట్టు జగన్మోహన్ రెడ్డి తెచ్చినట్టు ఉంది వార్త. హైకోర్టు పోయా బెంచ్ వచ్చా, అక్కడ ఏమీ లేదు. నువ్వు హైకోర్టు తెస్తాను, అదిగో పులి అదిగో పులి అదిగో చందమామ అని చెప్పి బూచోని చూపించినట్టు చూపిస్తున్నావు హైకోర్టు హైకోర్టు అని. అక్కడ హైకోర్టు అసలు రాలేదు కదా. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ చెప్పినట్టు బెంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని కార్యాచరణ కూడా స్టార్ట్ అయింది. గగనంలో ఘోరం, అమెరికాలో విమానాన్ని ఢీకొన్న సైనిక హెలికాప్టర్, నదిలో పడిపోయిన లోహ విహంగాలు, విమానంలో నలుగురు సిబ్బంది సహా అరవై నాలుగు మంది మృతి. ఎవరూ బతికే అవకాశం లేదన్న అధికారులు, ఇరవై ఎనిమిది మృతదేహాలు స్వాధీనం. ఇక వన్ సిక్స్ వన్ సే నూట అరవై ఒక్క సేవలతో వాట్సాప్ సేవలు నిన్న ప్రారంభ గౌరవ మంత్రి లోకేష్ బాబు గారు నిన్న ప్రారంభించడం జరిగింది. Nine double five two three double zero double zero నైన్తో నూట అరవై ఒక్క సేవలు. రాష్ట్రంలో ఇక వాట్సాప్ పాలన, ప్రజల చేతుల్లో మన మిత్ర, సులభంగా ధ్రువపత్రాలు, ఆర్టీసీ, దేవాలయాల టికెట్లు సేవలను ప్రారంభించిన మంత్రి లారా నారా లోకేష్. ఎట్టకేలకు వాట్సాప్ ద్వారా పరిపాలన కార్యక్రమం స్టార్ట్ అయింది. ప్రజలనేది ఆఫీసుల చుట్టూ తిరగకుండా వాట్సాప్ ద్వారా వాళ్ళకు కావాల్సినటువంటి సేవల్ని అందిస్తామనే ఉద్దేశంతో ప్రభుత్వం వాట్సాప్ సేవలను స్టార్ట్ చేసింది. దానికి ఒక నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది, nine double five two three double zero double zero nine. ఈ నెంబర్కు ఎవరికి ఎటువంటి సేవలు కావాలన్నా ముందు హాయ్ అని పెడితే వాళ్ళకి ఏమేమి సేవలు కావాలో, ఏమేమి సేవలు అందిస్తామో అవి మొత్తం లిస్ట్ వస్తుంది. దాంట్లో మీకు ఏది కావాలో అది ఎన్నుకొని వాళ్ళకి కావాల్సిన సమాచారం ఇచ్చినట్లయితే మీకు కావాల్సిన సర్టిఫికేట్లు వాట్సాప్లో అందుతాయి నిర్దిష్ట టైంలో. ఈ వాట్సాప్ గవర్నర్ సేవల ప్రారంభ కార్యక్రమంలో మంత్రి లోకేష్, చిత్రంలో IT electronic శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్, మెటా ఇండియా ఉపాధ్యక్షురాలు సంధ్య, వాట్సాప్ ఇండియా హెడ్ రవి. రేపటి నుండి రిజిస్ట్రేషన్ విలువల పెంపు, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పెరిగిన రద్దీ, సర్వర్పై ఒత్తిడి, ఆలస్యంగా కార్యకలాపాలు క్రమంగా యథాస్థితికి చేరుకున్నటువంటి వైనం. ఈ భూములు రిజిస్ట్రేషన్ పెంపు వార్తలతో నిన్న ఈరోజు సర్వర్ విపరీతమైన రద్దీ ఏర్పడి కార్యాలయాల్లో జనాలతో కిక్కిరిసిపోయింది. ఈ సర్వర్ ఒత్తిడి వల్ల కొన్ని కార్యకలాపాలు ఆలస్యంగా జరిగినట్టు తెలుస్తున్నది. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఐదు పర్సెంట్ భూముల యొక్క రిజిస్ట్రేషన్ విలువ పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం పెంచాలని నిర్ణయం తీసుకున్నది. ప్రైవేటీకరణ చేయం, పునర్నిర్మిస్తాం, రెండు మూడు నెలల్లో కార్మికుల సమస్యలు పరిష్కరిస్తాం. విశాఖ ఉక్కు కోసం యువనేత లోకేష్ చాలా తపన పడ్డారు, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి. ఎట్టకేలకు ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు గారు యొక్క కృషి ఫలించి ప్రైవేటీకరణ నుంచి తప్పించి విశాఖ ఉక్కు కర్మాగారానికి దాదాపు పదకొండు వేల ఐదు వందల కోట్లు ప్యాకేజీ ఇవ్వటం జరిగింది. ఇది ఎంతో మంచి వాతావరణం. దాన్ని నిన్న ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి నిన్న విశాఖలో పర్యటించి దీనికోసం ప్రకటన చేయటం జరిగింది. దీనికి రాష్ట్ర పెద్దలు, ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలు చాలా కష్టపడ్డారు, వాళ్ళ కృషి ఫలించింది అని కొనియాడటం జరిగింది. నేటి నుంచి బడ్జెట్ భేటీ, రేపు కేంద్ర బడ్జెట్. ఈ సమావేశంలోనే వక్ఫ్ బిల్లు, కుంభమేళా విషాదంపై చర్చకు విపక్షాలు డిమాండ్. ఈ రోజు నుంచి బడ్జెట్ సమావేశాలు మొదలయ్యే అవకాశం ఉంది. కేంద్ర బడ్జెట్ని రేపు ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది. మరి బడ్జెట్లో ఏమేమి కొత్త విషయాలు, మార్పులు చేర్పులు ఏమి వస్తాయో చూడాలి. జగన్ చిన్నాన్నకు లీజుల పరంపర, మల్లికార్జున రెడ్డి భార్య పిఎల్ పేరిట మూడు క్వార్జ్ లీజులు మంజూరు, మరొకటి కట్టబోయేందుకు రంగం రంగం సిద్ధం. ఇవన్నీ కూటమి ప్రభుత్వం వచ్చాకే జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా వీళ్ళ యొక్క వాసన ఇంకా పూర్తిగా పోలేదు. జగన్ చిన్నాన్నకు లీజుల పరం మల్లికార్జున రెడ్డి భార్య, జగన్ చిన్నాన్న మల్లికార్జున రెడ్డి భార్య పిఎల్ పేరిట మూడు క్వార్జ్ లీజులు మంజూరు చేయడం జరిగింది. మరొకటి కట్టబెట్టేందుకు రంగం సిద్ధం. ఇవన్నీ కూటమి ప్రభుత్వం వచ్చాకే జరిగినట్టు తెలుస్తున్నది. రాష్ట్రంలో నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల పెట్టుబడులు, పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు మందికి ఉపాధి, పునరుత్పాదక ప్రాజె విద్యుత్తు, ఆహార శుద్ధి ప్రాజెక్టులకు అనుమతి, రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహ మండలి ఆమోదం, ప్రాజెక్టులు సాకారానికి నిత్యం ట్రాకింగ్ చేయాలని ముఖ్యమంత్రి ఆదేశం. నిన్న జరిగినటువంటి మీటింగ్లో అంటే పరిశ్రమల స్థాపన కమిటీ పెట్టుబడుల పెట్టుబడులు సాధించేందుకు ఒక కమిటీ వేయటం జరిగింది. ఆ కమిటీ నిన్న సమావేశమయ్యి నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల పెట్టుబడులకి ఆమోదం తెలపడం జరిగింది. ఇవి త్వరలో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ పెట్టుబడుల వల్ల పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై మందికి ఉపాధి దొరికేటటువంటి అవకాశం ఉంది. నానా డబ్బు పంపండి ప్లీజ్, అమెరికాలో భారతీయ విద్యార్థులు వెతలు, పార్ట్ టైం కొలువులపై అగ్రరాజ్యం నిఘా, క్యాంపస్ క్యాంపస్ల వరకు ఓకే, బయట పనిచేస్తూ దొరికితే స్వదేశానికే, భయంతో కొలువులు మానేస్తున్న పరిస్థితి, ఖర్చులకు కటకట. ట్రంప్ నిర్ణయాల వల్ల అమెరికాలో చదివే భారతీయ విద్యార్థులకి కష్టాలు మొదలయ్యాయి. అప్పుడే వాళ్ళు ఇప్పుడు దాకా పార్ట్ టైం జాబ్ చేస్తూ తల్లిదండ్రుల నుంచి ఎటువంటి డబ్బులు ఖర్చులకు అడగకుండా వాళ్ళే కొంత చిన్న మొత్తంలో రిటర్న్ పంపించేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ట్రంప్ నిర్ణయం వల్ల వాళ్ళు ఈ ప్రైవేట్ జాబులన్నీ మానేయటం జరిగింది. ఎందుకంటే ప్రైవేట్ జాబులు చేస్తుంటే పట్టుకొని వాళ్ళని రిటర్న్ పంపే అవకాశం ఉందని పార్ట్ టైం జాబులు క్యాంపస్ లోపల ఎక్కడైనా కూడా పార్ట్ టైం జాబులు చేసుకోవచ్చు, క్యాంపస్ బయట మాత్రం చేయకూడదు. క్యాంపస్ బయ క్యాంపస్ బయట పార్ట్ టైం జాబులు చేసినట్లయితే వాళ్ళని పట్టుకొని వెంటనే తిరిగి పంపించేస్తాం, పంపిస్తారు అనే ఉద్దేశంతో విద్యార్థులు చేసే పార్ట్ టైం జాబులని మానేయటం జరిగింది. దీనివల్ల వాళ్ళు ఖర్చులకి కటకట అంటూ స్వదేశానికి తల్లిదండ్రులకు ఫోన్ చేస్తూ డబ్బులు పంపమని అడగటం మొదలైందని చెప్తున్నారు. అదేవిధంగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే చెప్పారంటే చేయరంతే. ఇది సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ నైజం. ఏటా జనవరి ఫస్టున జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని హామీ. ఇదే విషయం రాసి పెట్టుకోమన్న మంత్రి నారా లోకేష్. జనవరి పోయా ఫిబ్రవరి వచ్చా, జాబ్ క్యాలెండర్ ఏది? గత ప్రభుత్వ నోటిఫికేషన్లకు తేదీలు మార్చి డ్రాఫ్ట్ జాబ్ క్యాలెండర్గా ప్రచారం. ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే కొత్త గ్రూప్ వన్ పోస్టులంటూ ఆర్భాటం. ఇది తమను మోసం చేయడమేనని నిరుద్యోగుల ఆగ్రహం. అప్పులు చేసి కొందరు చిరుద్యోగులకు సెలవు పెట్టి మరికొందరు సతమతం. శిక్షణ కొనసాగించాలో ఆపేయాలో తెలియక ఆందోళన. ఇది సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి ప్రధానమైన హెడ్ హెడ్లైను. చెప్పారంటే చేయరంటే అంతే. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్పినా కూడా చేసేయటమే పని అతనికి. చెప్పిందంటే వెంటనే చేసేస్తారు. అంటే అతనికి ఆదాయం వచ్చే పనులన్నీ చేస్తాడు, ఆదాయం రాంది చేయడు. ఇప్పుడు హైకోర్టు కర్నూలులో ఏర్పరుస్తామని ఏర్పరిచావా? మరి మూడు రాజధానులను మూడు రాజధానులను చేయగలిగావా? ఏటా జాబ్ క్యాలెండర్ అన్నావు, ఏమైనా ఒక్క జాబ్ క్యాలెండర్ ఇచ్చావా? పరిశ్రమలు పరిశ్రమలు తెచ్చి ఇండస్ట్రీలో ఏర్పరుస్తానన్నావు, ఏమైనా ఏర్పరిచావా? నువ్వు చెప్పినవన్నీ చేయలేదు, చేసేవన్నీ చిల్లర పనులు, ఇబ్బందికరమైన పనులు. కోట్లు కోట్లు అప్పు చేసి డబ్బులు దోచుకొని తిన్నదే కాకుండా చేసే వాళ్ళ మీద ఈ విధంగా ప్రచారం చేయటం వాస్తవం. నువ్వు ఎన్ని చెప్పినా ఎన్ని రాసినా కూడా నమ్మరు ప్రజలు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాటు చూశారు, ప్రత్యక్షంగా నరకం అనుభవించారు ఐదు సంవత్సరాల పాటు. కాబట్టి ఇక నువ్వు చెప్పి ఏమి చెప్పినా ఏమి రాసినా కూడా ఎవరు నమ్మేటటువంటి పరిస్థితిలో లేరు. రెడ్ బుక్ కుట్రకు రెడ్ రెడ్ సిగ్నల్. కాకినాడ రేషన్ బియ్యం కేసులో సర్కారు ఆదేశం మేరకు నివేదికకు ఒత్తిడి. ప్రభుత్వం పెద్దలు చెప్పినట్లు చేయాల్సిందేనని సిట్ చీఫ్కు అల్టిమేటం. స్మగ్లింగ్ జరిగినట్లు నివేదిక ఇవ్వాలి, ఆ పేర్లు పెట్టాలని హుకుం. కుట్రలో భాగస్వామి కాలేనన్న సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ తన విచారణలో తేలింది మాత్రమే ఇస్తానని స్పష్టీకరణ. అలా కుదరదంటూ సిఐడి చీఫ్ డీజీపీ ఆగ్రహం. రాజీనామా చేస్తానని తేల్చి చెబుతూ సెలవులో వెళ్లిన బ్రిజ్లాల్. ఫలితంగా సిఐడి నుంచి ఆయన బదిలీ చేయాలని ప్రభుత్వ నిర్ణయం. ఇది ఈ సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇది ఈరోజు అయినటువంటి ముఖ్యమైన విషయాలు. మరొక విషయాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, ధన్యవాదాలు.